గాజువాకలో అక్రమ ఇసుక రవాణా, ఇసుక లారీ గుద్ది వృద్ధురాలు మృతి, న్యాయం కావాలని ఆందోళన చేపడుతున్న ప్రజలు, ఇప్పటి వరకు రాని కూటమి నాయకులు.
ఈరోజు తెల్లవారుజామున సుమారు 6:30 గంటలకి వీరపు అప్పయ్యమ్మ అని చెప్పేసి ఒక ఆవిడ్ని గవర్నమెంట్ వ్యాపారం చేస్తుంది. ఆవిడ్ని లారీ వచ్చి గుద్దిందండి. ఈ లారీ ఎక్కడి నుంచి వచ్చింది? ఇసుక ర్యాంప్ నుంచి వచ్చింది శ్రీకాకుళం నుంచి. ఆ టన్నేజ్ కూడా ఎక్కువ ఉందండి. ఆర్టీఓ కూడా డబుల్ లోడ్ ఉంది. రెండోది ఏంటంటే ఇక్కడ అందరూ కూడా ఆ కుటుంబానికి న్యాయం చేయమని కూర్చున్నారు. ఆ న్యాయం చేయమని కూర్చున్నారు కాబట్టి ఇప్పుడు వచ్చి లారీ ఓనర్ కానీ ఈ లారీ ఎక్కడి నుంచి వచ్చిందో కానీ ఏం చెప్పట్లేదు. పోలీసు వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక వాళ్ళ బంధువు చనిపోయిన బాధలో ఉంటారు. వాళ్ళు కొంచెం అగ్రెసివ్గా బిహేవ్ చేస్తుంటే వాటి మీద రివర్స్గా కేసు ఫైల్ చేద్దామని డిపార్ట్మెంట్ ట్రై చేస్తుంది. ఇదేంటంటే ఈ లారీ పర్మిషన్ ఇచ్చిన పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, తర్వాత విజిలెన్స్ కానీ, తర్వాత ఈ లారీ ఎక్కడ ర్యాంప్ వచ్చింది అది కానీ, ఇదందరూ ఉన్న రెస్పాన్సిబిలిటీ, సోల్ రెస్పాన్సిబిలిటీ ఆవిడ చనిపోవడానికి. ఇంకా వాళ్ళ మనవడు ఉన్నారు. వాళ్ళ మనవడు ఆర్కే హాస్పిటల్ అని చావు బ్రతుకుల మధ్య ఉన్నారు. మేమేం చెప్తున్నాం, గవర్నమెంట్ వ్యతిరేక చర్యలు చేయట్లేదు, వాళ్ళు పేదోళ్ళు, వాళ్ళు న్యాయం చేయబడుతున్నాం, వాళ్ళు న్యాయం చేయమన్నాం, న్యాయం చేసే వరకు పోరాడుతూనే ఉంటాం. మేము గవర్నమెంట్ వ్యతిరేకం కానీ లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ వ్యతిరేకంగా కానీ చేయట్లేదు. ఇదే దాంట్లో మీ కుటుంబం ఉంటే, అది మీ పిల్లలు మీ భార్య ఉంటే ఒప్పుకుంటారా? సో న్యాయం వరకు చేస్తాం. మీరు 100 కేసులు కాదు 200 కేసులు కూడా ఫైల్ చేసినా పర్లేదు. ఈ లారీ ఎందుకు పర్మిట్ చేశారు? అసలు హైవే కూడా కాదు ఇది. ఈరోజు గుడి కూడా ఇక్కడ ఉంది. ఈరోజు ఒక దేవుడి దయ వల్ల ఏదో ఒక మహాతల్లి చనిపోయింది. అదే పొజిషన్లో రేపు పొద్దున కుటుంబ సభ్యులు మన కుటుంబ సభ్యులు ఉంటే సో తక్షణమే ఈ లారీ ఓనర్ మీద యాక్షన్ తీసుకొని ఈ కుటుంబం న్యాయం చేసి రాబోయే రోజుల్లోని ఇలాంటి అవాంఛకాలు జరగకూడదు. అదే నా పోరాటం. నమస్కారం.
ఈ ఇసుక యార్డు వాళ్ళకి ఈ మనిషి ప్రాణం అంటే అంత నిర్లక్ష్యంగా ఉందా? ఉదయం 6 గంటలకు జరిగింది ఈ పరిస్థితి. ఇప్పటికి 2 గంటల సమయం అవుతుంది. ఎవరు కూడా ఏ కారణం చేత రావడం మానేశారు అంటే డబ్బు ఉందని అహంకారమా, మనకేదో జరిగిపోద్దని గర్వమా, లేకపోతే ఏంటి ఈ పరిస్థితి కారణం ఏంటి? అసలు సావు బతుకుల్లో పిల్లలు అక్కడ కొట్టుమిట్లు ఆడుతున్నారు హాస్పిటల్లో. మనిషి చనిపోయి 2 గంటలు, 6 నుంచి 2 గంటలు అయ్యింది ఇప్పటికి. ఇన్ని గంటల టైం అయినా సరే రాకపోవడానికి కారణం ఏంటి అంటే చచ్చిపోతారు చచ్చిపోతారు, మా పనులు అవుతున్నాయని డబ్బు ఉందని అహంకారమా, లేకపోతే అందరూ నా పైన నా సపోర్ట్ ఉన్నారని ధీమా? ఏంటి కారణం? ఎందుకు రాకపోవాలి? రాకపోవడానికి కారణం ఏంటి? మాకు న్యాయం కావాలి. మాకు మేము పోరాటం చేస్తాం, తక్షణమే రావాలి. పోలీసులు రావాలి.